జీఎస్టీ సంస్కరణలు దేశ చరిత్రలో కీలకమైన నిర్ణయమని రాజ్యసభ సభ్యులు, బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు డాక్టర్ కె లక్ష్మణ్ అన్నారు. హైదరాబాద్లో ఆర్టీసీ క్రాస్ రోడ్స్ వద్ద నిర్వహించిన భారీ ప్రదర్శనలో లక్ష్మణ్ మాట్లాడుతూ నాలుగు స్లాబులుగా ఉన్న జీఎస్టీని రెండు స్లాబులకు కుదించడం చారిత్రకమని, సామాన్యులకు ఇది ఎంతో లాభదాయకమని తెలిపారు. స్వదేశీ వస్తువుల కొనుగోలుపై అవగాహన కల్పించాలని కూడా లక్ష్మణ్ ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దసరా మరియు దీపావళి కానుకగా నూట నలభై కోట్ల దేశ ప్రజలకు, పేద మధ్యతరగతి అన్ని వర్గాల ప్రజలకు ఆర్థిక వెసులుబాటు కల్పించేదానికి జిఎస్టి సంస్కరణల పేరు మీద ఈ సంవత్సరము గతంలో ఉన్నటువంటి నాలుగు స్లాబ్లను రెండింటికి కుదించి, ఆ రెండింటిని కూడా గతంలో పద్దెనిమిది శాతం అంటే ఇప్పుడు పన్నెండు శాతము, ఐదు శాతానికి, గతంలో పన్నెండు శాతం అంటే ఐదు శాతము, జీరో. ఈరోజే ఆ తగ్గిన జిఎస్టి ధరలు ప్రచారంలో ప్రజలకు తీసుకెళ్ళడానికి, అటు వ్యాపారస్తులను సహకరించడానికి, ప్రజలు కూడా దీని మీద అవగాహన పెంచడానికి అన్ని వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు విజ్ఞప్తి చేస్తున్నాం. రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఇవాళ.